బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ లో అత్యంత ప్రేక్షకాదరణ సొంతం చేసుకుని యావత్ భారతదేశంలోని తెలుగు వాళ్ళందరినీ అలరించి సంగీతాభిమానులుగా చేసిన ప్రోగ్రాం ఏదయా అంటే అందరం తప్పకుండా అప్పుడు ఇప్పుడు ఇంకెప్పుడైనా చెప్పుకునే ప్రోగ్రామే పాడుతా తీయగా. ఈ గొప్ప ప్రోగ్రాం గురించి మాట్లాడుకుంటూ ఉంటే పాడుతా తీయగా అంటే బాలుగారు, బాలుగారు ఉంటేనే పాడుతా తీయగా అన్నట్లుగా ప్రతి ప్రేక్షకుడి మదిలోకి చొచ్చుకొని వెళ్ళిపోయింది. అలాంటి పాడుతా తీయగా ప్రోగ్రాం బాలసుబ్రహ్మణ్యం గారి తదనంతరం తరువాత మళ్ళీ ఎస్పి చరణ్ గారు ఈ ప్రోగ్రాంకి హోస్ట్గా వ్యవహరించడం మాత్రమే కాకుండా ఎంతో చక్కగా సమర్థవంతంగా అచ్చు బాలసుబ్రహ్మణ్యం గారు ఉంటే ఎలాగైతే నిర్వహించేవారో అలానే ఆ ప్రోగ్రాంకి హోస్ట్గా వ్యవహరిస్తూ ఎంతో మంది ఔత్సాహికులని సంగీతంలో ప్రావీణ్యం సంపాదించుకున్న వాళ్ళు, సింగర్స్గా రాణించాలి అనుకుంటున్న ఎంతో మంది పార్టిసిపెంట్స్కి ఓ మంచి స్టేజ్ని క్రియేట్ చేశారు ఇంకొకసారి. అలాంటి పాడుతా తీయగా ప్రోగ్రాం గత కొన్నాళ్లుగా సక్సెస్ఫుల్ గా ఎన్నో రకరకాల సిరీస్ ని కంప్లీట్ చేసుకుంటూ రావడం మాత్రమే కాదు, ఎంతో మంది యంగ్ టాలెంట్స్ ని బయటికి తీసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎలాంటి మచ్చ కూడా లేకుండా ఎంతో చక్కగా సాగిపోయే ఈ ప్రోగ్రామ్ లో తనకి అన్యాయం జరిగింది అంటూ, ప్రోగ్రాం వెనక అసలు ఏం జరుగుతుందో తెలుసా అంటూ యంగ్ సింగర్ గా రాణిస్తున్న ప్రవస్తి ఆరాధ్య షేర్ చేసిన ఓ వీడియో అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఇక ప్రవస్తి గురించి కూడా పరిచయం అవసరం లేదు. తన ఐదేళ్ల వయసులోనే సింగర్ గా కెరియర్ ని ప్రారంభించి ఆ తర్వాత పాడుతా తీయగలో బాలు గారి చేతిన ప్రశంసలు అందుకు ఆ అమ్మాయి తెలుగులో ఎన్నో సినిమాల్లో నేపథ్య గాయనిగా పాటలు పాడి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి ప్రవస్తి మళ్ళీ పాడుతా తీయగా సెకండ్ సిరీస్ లో పాల్గొనడం జరిగింది. అయితే తనని అన్యాయంగా ఎలిమినేట్ చేశారని, తను ఏ తప్పు చేయలేదని, ఎంతో చక్కగా పాడినప్పటికీ తనకి న్యాయం జరగలేదు అంటూ, తనకి అన్యాయం జరిగింది అంటూ ప్రవస్తి ఆ మధ్యలో షేర్ చేసిన వీడియో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తే, ఇలా ఉంటే తాజాగా మళ్ళీ సింగర్ ప్రవస్తి తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పాడతా తీయగా ఎలిమినేషన్ ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యిందని, అసలు ఈ విషయం గురించి తాను మాట్లాడకూడదు అని అనుకున్నాను, కానీ ఎలిమినేషన్ ఎపిసోడ్ చూసి మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అంటూ ఇంకొక లేటెస్ట్ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఇక తాను చెప్పుకొస్తూ తన ఎలిమినేషన్ ఎపిసోడ్ లో జడ్జీలు లేరని తాను అప్పుడు చెప్తే, రీసెంట్ గా వచ్చిన వీడియోని చూస్తే ఇదేంటి జడ్జీలు ఎవరూ లేరని చెప్పింది, కానీ ముగ్గురు జడ్జీలు కనిపిస్తున్నారు కదా, పైగా చప్పట్లు కూడా కొడుతున్నారు, ఇదేంటి అని చాలా మంది అనుకుంటూ ఉంటే ఇక ప్రవస్తి ఆ వీడియోని చూసి తన వంతుగా స్పందించడం జరిగింది. ఇక చెప్పుకొస్తూ అసలు ఎలిమినేషన్ ఎపిసోడ్ చూసిన తర్వాత స్పందించాల్సి వచ్చిందని, ఎలిమినేషన్ ఎలిమినేషన్ ఎపిసోడ్ చూసి షాక్ అయ్యాను అంది.
తాను తెలిసి రియాలిటీ షో హిస్టరీలో ఇంత అన్ప్రొఫెషనల్ గా, ఇంత అనైతికంగా ఎడిటింగ్ చేసి ఎలిమినేషన్ ఎపిసోడ్ ని టెలికాస్ట్ చేస్తారని అనుకోలేదని చెప్పింది. ఖచ్చితంగా ఎలిమినేషన్ ఎపిసోడ్ నంతా ఎడిటింగ్ చేసి వాళ్ళకి కావలసినట్టుగా మధ్య మధ్యలో ముక్కలు అతికించి ఎపిసోడ్ ని టెలికాస్ట్ చేశారని, పైగా ఎవరైనా ఎలిమినేట్ అవుతే చప్పట్లు కొడతారా, అలా చప్పట్లు కొడుతూ ఉండడం నిజంగా ఆ ఎలిమినేషన్ ఎపిసోడ్ లోది కాదని దాన్ని ఎడిటింగ్ చేసి అలా చేసి చెప్పారు అంటూ చెప్పింది. ఇంకా మాట్లాడుకొస్తూ ఎలిమినేషన్ అయినప్పుడు మీరు గనక ఎలిమినేషన్ అయినప్పుడు తాను ఏమాత్రం బాధపడలేదని, ఎందుకంటే అది న్యాయంగా జరిగిన ఎలిమినేషన్ కాదని, తాను అన్నీ సరిగ్గా పాడినప్పటికీ తనకి అన్యాయం జరిగిందని, పైగా ఎవరైతే ఎలిమినేట్ అవుతారని అనుకున్నారో వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళని ఫేవరెటిజంతో వాళ్ళని సేవ్ చేయడంతో వాళ్ళ మొహాల్లో ఆ షాకింగ్ దృశ్యాలు కూడా కనపడుతున్నాయని, వాళ్ళకే నమ్మకం లేదు వాళ్ళు అలా సేవ్ అవుతారని, అలా కేవలం ఫేవరెటిజం చూపించి అనుకోని వాళ్ళని ఎలిమినేట్ చేయకుండా అలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయడం జరిగిందని, తనకు అన్యాయం జరిగింది. కాకపోతే ఎలిమినేషన్ ఎపిసోడ్ రీసెంట్ గా టెలికాస్ట్ అవ్వడం, అది చూసి తను షాక్ కి గురవ్వడం వల్లే మళ్ళీ ఈ విషయం గురించి మాట్లాడాల్సి వచ్చింది అంటూ ఇంకొకసారి సింగర్ ప్రవస్తి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. ఏది ఏమైనప్పటికీ పాడుతా తీయగా అనే ప్రోగ్రాం ప్రతి తెలుగువారి ఓ ఎమోషన్ అని చెప్పాలి. గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి షో అంటే ప్రతి ఒక్కరూ మనసు ప్రాణం అన్నీ పెట్టి అలా ఉండిపోయి చూసే ఆ ప్రోగ్రాం.
అలా.
అలాంటి గొప్ప రియాలిటీ షో అయిన పాడుతా తీయగా షో గురించి ఎన్నో విషయాలు ఎన్నో సందర్భాల్లో ఎంతో గొప్పగా మాట్లాడుకునేప్పటికీ రీసెంట్ గా పాడుతా తీయగా షోలో తనకి అన్యాయం జరిగింది అంటూ ఎలిమినేషన్ న్యాయబద్ధంగా జరగలేదు అంటూ సింగర్ ప్రవస్తి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఎలిమినేషన్ ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత రీసెంట్ గా మళ్ళీ సింగర్ ప్రవస్తి షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.